పొలిటికల్ పార్టీస్ అన్ని కూడా ఫస్ట్ ఒక గేమ్ రూల్ వచ్చి ప్రశాంతంగా కావాలనుకున్న మాటలు మాట్లాడుకోవాలి తప్ప పొరపాటున కూడా ఇలాంటి వాటికి పోకూడదు అని ఎందుకు అనుకుంటాయంటే ఎందుకంటే జనంలో ఉండాలి కాబట్టి వాళ్ళు ఇదే తెలియకి చంద్రబాబు మీద కూడా ఎవరైనా ప్రయోగించవచ్చు ఇంగోరు పెరగదు కావాలని ఎవరు కోరుకోరు ఎందుకు కోరుకోరంటే అది ఈ రోజు ఒకటి మీద పడింది రేపు ఇంగోరు మీద పడుతుంది ఇంగోరికి జరుగుతుంది కాబట్టి అందరు ఖండిస్తారు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనప్పుడు ఇమీడియట్ రియాక్షన్ అందుకే అంతా ఇదిగా వచ్చింది కంట్రీ వైడ్ ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుల నుంచి తప్ప ఇంకా నాయకులకు ఆ కార్యకర్తలకు ఇది ఇలాగే కంటిన్యూ గమ్మని చెప్పడమే కదా నేను వాళ్ళకే ఎందుకు అంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర మొదలయ్యాక దాన్ని చూసి ఎవరైనా కొంచెం ఇదైనా దాని ప్రభావం ఎవరి మీద నెగిటివ్గా ఇబ్బందికరమైన పరిస్థితి క్రియేట్ చేస్తుంది ఎవరికంటే తెలుగుదేశం పార్టీకి ఆ పార్టీతో అసోసియేట్ అయిన ఇతర పార్టీలకు కార్యకర్తలు ఆయన తోపాటు నా దత్తపుత్రుడు దత్తపుత్రుడి పార్టీ కావచ్చు భారతీయ జనతా పార్టీ కావచ్చు ఇందులో తెలుగుదేశం పార్టీనే లీడ్ పార్టీ వాళ్ళు ఏదైతే అనుకుంటూ వచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చినాక సిద్దం సభలు సక్సెస్ గాని ఆ తర్వాత ఇప్పుడు మేమంతా సిద్దం సభలు సక్సెస్ రోడ్ షో జరుగుతున్న చూశాక వాళ్ళ లోపల బలమైన కోరిక రాయలసీమ దాటిన తర్వాత తగ్గుతూ వస్తుందేమో అనుకుంటే దానికి మించి మరింత ఇదిగా ఇక్కడ జనం రావడం చూస్తుంటే కొంచెం వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితే ఆ ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చినప్పటి నుంచే చంద్రబాబు నాయుడు టోన్ మారింది రెచ్చగొట్టడం కూడా కనపడుతుంది ఒకసారి ఓడించి మాట్లాడలేకుండా చేసి మీ ఉత్సాం మీరు కన్యాత్ర చేస్తే జగన్మోహన్ రెడ్డి మనిషి అయిపోతాడు అంత ఆవేశం మీలో ఆదేశం ఉంది తెలుగుదేశం పార్టీ ఎక్కడికక్కడ మీకు అండగా ఉంది తమ్ముడు ఈ ధోరణి ఆయన ఒక భరోసా ఇస్తున్నాడు మామూలుగా ఇవ్వాల్సిన భరోసా పేదలకు నిస్సహాయులకు సమాజంలో నిలవలేని వాళ్ళకు బతకలేని వాళ్ళకు ఇదిగా ఉండే వాళ్ళకు నేనున్నానని భరోసా ఇయ్యాల ఈయన వెంటబడి కొట్టండి ఇంకోటి చేయండి దున్నపోతుంటాడు ఇంకోటి అంటాడు నేనున్నాను మీకు అండగా మా పార్టీ ఉంది అంటాడు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే డెస్పరేషన్ నుంచి వస్తున్నాయి ఇది ఎప్పుడైతే డెస్పరేట్ అయిపోతున్నారో అధికారంగా మళ్ళీ ఈ రెండోసారి కాదు ఇంకా శాశ్వతంగా ఈసారి ఉండదు అనుకున్నప్పటి నుంచే ఆయన వాయిస్ టోన్ మారింది డిఫరెంట్ దీంట్లో రెచ్చగొట్టే దాంట్లోకి పోతున్నారు ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి అందరూ గమనిస్తూనే ఉంటారు